మామ అల్లుడు ఓ ఇల్లు చుట్టూ గిల్లుడు దీనికి తోడు రెండు కోట్ల రూపాయల పంచాయతీ హైదరాబాద్ మణికొండలో ఇష్యూ రేపింది అల్లుడి మనుషులు తనను బెదిరించారని మామ కంప్లైంట్ ఇచ్చారు అయితే అల్లుడు మాత్రం మామ గన్ తీశాడని తన మనుషులపై దూశాడని కాల్పులు జరిపారని ఆరోపిస్తున్నారు మాజీ మంత్రి ఈ ప్రభాకర్ ఆయన అల్లుడు అభిషేక్ గౌడ్ పంచాయతీలో ఆరోపణలు ప్రత్యారోపణలు బుల్లెట్లా దూసుకొస్తున్నాయి మాజీ మంత్రి కెఈ ప్రభాకర్ తన అల్లుడు అభిషేక్ గౌడ్ పై అక్టోబర్ ఇరవై ఐదున రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేశారు మణికొండ పంచవటి కాలనీలో ఉన్న తన ఇంట్లోకి అభిషేక్ మనుషులు రాము యాదవ్ చింటూ అక్రమంగా ప్రవేశించి తన సెక్యూరిటీ గార్డ్ పై దాడి చేశారని తన ప్రాపర్టీని స్వాధీనం చేసుకోవాలని చూశారని కెఈ ప్రభాకర్ కంప్లైంట్ ఇచ్చారు పటాన్చెరు బిజెపి లీడర్ నందీశ్వర్ గౌడ్ కుమారుడు అభిషేక్ గౌడ్ కి కర్నూలుకు చెందిన టీడీపీ లీడర్ మాజీ ఎమ్మెల్సీ కేఈ ప్రభాకర్ కుమార్తెతో పెళ్లి జరిగింది భార్యాభర్తల మధ్య మనస్పర్తలు రావడంతో విడిపోవాలని డిసైడ్ అయ్యాను దీంతో తన కూతురికి కట్నం కింద ఇచ్చిన మణికొండలోని ఫ్లాట్ ని తిరిగి ఇవ్వాలని కేఈ ప్రభాకర్ ఒత్తిడి చేశారు ఈ కేసులో గన్ ఫైర్ జరగలేదంటున్నారు మాదాపూర్ డీసీపీ రితిరాజ్ యాక్చువల్గా ఇది వన్ వీక్ బ్యాక్ ఈ మ్యాటర్ జరిగింది ఒక ట్రెస్ సంబంధించిన ఎఫ్ఐఆర్ ఉంది కానీ గన్ ఫైరింగ్ లాగా ఏమైనా యాక్టివిటీస్ జరగలేదు ఆ రోజు కూడా జరగలేదు ఈ రోజు కూడా జరగలేదు కంప్లైంట్ అది ట్రెస్ పాస్ గురించి ఉంది ఒక ప్రాపర్టీ గురించి ఒక పార్టీ వేరే పార్టీకి ఓవరల్ గా ఇచ్చారు కానీ ఆ పర్సన్ థర్డ్ పార్టీకి లీజ్ లో ఇచ్చారు అందుకే ఇది ఓనర్ కి పర్మిషన్ లేకుంటే ఎందుకు ఎలా లీజ్ కి ఇచ్చారు అది ట్రెస్ పాస్ కి మ్యాటర్ ఉంది అల్లుడు అభిషేక్ గౌడ్ కు కేఈ ప్రభాకర్ ఇచ్చిన ఇంటిని తాము రెండు కోట్ల రూపాయల ఖర్చుతో రెనోవేషన్ చేశామని తాము ఖర్చు పెట్టిన డబ్బు ఇవ్వమని కోరితే తమపై గంతో కాల్పులు జరిపి బెదిరించారన్నారు రాము యాదవ్ మా అల్లుల అమౌంట్ ఉంది కదా దాని గురించి డిస్కస్ చేయండి అని చెప్పేసరికి ఎక్కడ అమౌంట్ ఏం అమౌంట్ అని చెప్పేసి ఫార్చునర్లకి గన్స్ తీసుకొని పిల్చడం జరిగింది గన్స్ తీసేసి ఫైర్ చేసింది కిందికి కొట్టిండు ఇక అప్పటికి మేము అక్కడి నుంచి మూవ్ అయిపోయి ఓ త్రీ ఫోర్ అవర్స్ అయినాక పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కేఈ ప్రభాకర్ ఆయన బావమర్ది సత్యం తమ సంస్థ సభ్యులపై దాడి చేశారని వెపన్స్ తో బెదిరించారని చెప్తున్నారు అభిషేక్ ఆయన అంత తాగొచ్చి వాళ్ళ మీద గొడవపడేసరికి వాళ్ళు గొడవ పడ్డారు వాళ్ళు గొడవ పడి ఆయన వెపన్స్ ఏవో తీసిండు వీళ్ళు మాట్లాడుకుర్రు దుర్భాషలు ఆడుకుర్రు ఒకరినొకరు అంతేగాని ఆ రోజు నేను ట్వంటీ రోజు నేను బాంబే వెళ్ళాను అమాళ్ళుల పంచాయతీ ఎటు దారి తీస్తుందో చూడాలి